హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ప్రజలు చీకొట్టినా మా అన్నకు బుద్ధి రాలేదు. ఈ మాటలు నేనంటున్నాయి కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు Ys Sharmila గారు చెప్తున్న మాట. వివరాల్లోకి వెళ్లే ముందు, ఆంధ్రప్రదేశ్లో హత్యా రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడంలో దిట్ట ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అనే మాట వినబడుతూ ఉంటుంది. చాలా పెద్ద ఎత్తున ఈ విషయంపై విమర్శలు కూడా చేస్తూ ఉంటారు సాధారణ జనాలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి నెల రోజులు దాటిపోయింది. ఈ నెల రోజుల వ్యవధిలోనే జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ ఇష్యూని టార్గెట్గా చేసుకొని పెద్ద ఎత్తున ధర్నాలకు దిగడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అయితే ఈ వినుకొండ హత్య అనేది వ్యక్తిగత కారణాలతో జరిగింది. ఇది ప్రభుత్వం చేయించిన హత్య కాదు. ఇది కేవలం ఓ ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగిన పాత కక్షల వల్ల జరిగిన హత్య అనేది పోలీసులు తేల్చిన అంశం. అయితే దీన్ని ఆసరాగా చేసుకొని మరో శవరాజకీయానికి తెరదించారు అనేది పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో వినబడుతున్న విమర్శ జగన్మోహన్ రెడ్డి గారి పైన. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం చూస్తూ ఉంటే అన్ని శవరాజకీయాలే. తండ్రి చావును అడ్డం పెట్టుకొని ఓదార్పు యాత్రలు, జనాల్లో ఒక సానుభూతిని క్రియేట్ చేసుకున్నాడు. అరే తండ్రి లేని బిడ్డ అనే ఒక సింపతిని గెయిన్ చేసుకొని రాజకీయాల్లో నిలబడాలి, బలపడాలి అనేది జగన్మోహన్ రెడ్డి ఆకాంక్ష అన్నట్లుగానే నెరవేర్చుకున్నాడు. అసలు దేశ రాజకీయ చరిత్రలో ఒక తండ్రి చావునడ్డం పెట్టుకొని కొన్ని సంవత్సరాల పాటు ఓదార్పు యాత్ర చేసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇదొక విమర్శగా మిగిలిపోయింది. చాలామంది అంటుంటారు, ఎక్కడో ఎవరో ఏదో కారణాలతో చనిపోయినా కూడా అది తమ ఖాతాలో వేసుకుని మా నాన్న చావును జీర్ణించుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడంటూ ఈయన తన ఖాతాలో వేసుకున్నాడనే విమర్శ ఆంధ్రప్రదేశ్ జనాల్లో బలంగా ఉంది. సరే, అది పక్కన పెడితే 2019 ఎన్నికలకు వచ్చే ముందు మరో శవరాజకీయం, బాబాయి హత్య. బాబాయి హత్య చంద్రబాబు నాయుడు గారే చేయించారు అనే విధంగా పెద్ద ఎత్తున సాక్షి పత్రికలో వేసి నారాసుర రక్త చరిత్ర అనే పేరుతో కథనాలు వేసి అప్పుడు లబ్ధి పొందారు. ఇక అక్కడి నుంచి వెళ్ళి 2024 ఎన్నికలకు వచ్చే వరకు కూడా అన్ని కక్ష రాజకీయాలు అనేది జగమెరిగిన సత్యం. ఎంతోమంది జన సైనికులను, ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పొట్టన పెట్టుకున్నారు.
ఎవరైనా సోషల్ మీడియాలో బలంగా మాట్లాడితే వాళ్లకు బెదిరింపు కాల్స్, వాళ్ళను అరెస్ట్ చేయించడాలు, ఇలాంటి దుర్మార్గాలకు కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజున పాల్పడింది. ప్రజలు 11 మంది ఎమ్మెల్యేలకే పరిమితం చేశారు వైఎస్ఆర్సీపీని. Why not 175 అని బల్లగుద్ది చెప్పిన జగన్కు జనాలు బాగా బుద్ధి చెప్పారు. అయినా కూడా ఇంకా బుద్ధి మారలేదు. నిన్న గవర్నర్ గారి ప్రసంగాన్ని అసెంబ్లీలో అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది ఏంటంటే, మీరు మా ప్లకార్డును ఎందుకు చింపేశారు, మీ ప్రభుత్వం దుర్మార్గాలకు పాల్పడుతుంది, మీవన్నీ హత్యా రాజకీయాలు అంటూ చాలా పెద్ద పెద్ద డైలాగులు కొట్టారు నిన్న. అయితే ఒక్కసారి 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి? దుర్మార్గాలు కాదా అనేది జనాలు అడుగుతున్న మాట. ఇక సొంత చెల్లెలే ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉంది Ys Sharmila గారు. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయని, రాష్ట్రపతి పరిపాలన విధించాలని, లేదంటే ఢిల్లీలో నేను ధర్నా చేస్తానని మాట్లాడుతున్నావు. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన తర్వాత నువ్వెందుకు ఢిల్లీలో ధర్నా చేయలేదు? నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చిన మాట ప్రత్యేక హోదా తీసుకొస్తాను 25 మంది ఎంపీలను ఇస్తే అని ఆ రోజున అన్నావు. మరి ఎందుకు ప్రత్యేక హోదా గురించి ఢిల్లీలో ధర్నా చేయలేదు? అలాగే విశాఖ, కడప స్టీల్ ప్లాంట్ల పైన నువ్వెందుకు నోరు విప్పలేదు, ఎందుకు ధర్నా చేయలేదు? ఇవాళ వినుకొండ హత్య అనేది ఈ ఇద్దరి మధ్యన ఉన్న వ్యక్తిగత కారణాల వల్ల, వ్యక్తిగత కక్షల వల్ల జరిగింది అనేది పోలీసులు తేల్చి చెప్తున్న విషయం. మరి దీనిపైన రాద్ధాంతరం ఎందుకు చేస్తున్నావు అనేది Ys Sharmila చాలా బలమైన ప్రశ్నలు అడుగుతుంది. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 11 మంది అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడాల్సింది ఏంటి? ప్రభుత్వాన్ని నిలదీయాల్సింది ఏంటి? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీగా వర్షాలు పడతా ఉన్నాయి, పంటలన్నీ నేలపాలవుతున్నాయి. వీటి గురించి కదా నువ్వు మాట్లాడాల్సింది. రైతులకు ఆర్థిక సహాయం అందించడం కోసం నువ్వు అసెంబ్లీలో మాట్లాడాలి, కానీ నువ్వు చేస్తుంది ఏంటి? శవరాజకీయాలు, హత్యా రాజకీయాలు కాదా అంటూ Ys Sharmila జగన్మోహన్ రెడ్డి గారిని చాలా దారుణంగా విమర్శిస్తూ ఉంది, ప్రశ్నిస్తూ ఉంది. ముఖ్యంగా పట్టుమని 11 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నావు, ప్రజలు నీకు బుద్ధి చెప్పినా ఇంకా సిగ్గురా లేదా అనే విధంగా ఆమె క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హత్యా రాజకీయాలకు సంబంధించి Ys Sharmila గారు ప్రజలు మాట్లాడుకుంటున్న మాటలు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి నెల రోజులు అవుతుంది. అప్పుడే ఈ ప్రభుత్వం పైన దారుణంగా విమర్శలు చేస్తూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాంతి భద్రతలు క్షీణించాయనే విధంగా రాష్ట్రపతి పరిపాలన విధించాలనే విధంగా ఆయన ఢిల్లీలోకి వెళ్ళి ధర్నా చేస్తాను అనే విధంగా మాట్లాడుతున్నారంటే వైఎస్ఆర్సీపీ అధినేతతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకా ఏం నేర్చుకోలేదు, గుణపాఠాలు ఏం తెలుసుకోలేదు. అందుకే వైఎస్ఆర్సీపీ అంటేనే కుక్కతోక వంకర అనే విధంగా జనాలు మాట్లాడుకుంటున్నారు.